మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
అందరికీ నమస్కారం. January 3 శుక్రవారం రోజు మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విశేషాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఉన్నటువంటి వ్యతిరేక పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారిపోయే అవకాశం ఉంది. ఎటువంటి కఠిన పరిస్థితులైనా సరే ఈరోజు మీ అదుపులో ఉంచుకొని పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మార్చుకుంటారు. నూతన అవకాశాలను ఏర్పరచుకుంటారు. చాలా కాలం నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వ్యతిరేక పరిస్థితులు అన్నీ కూడా ఈరోజు సర్దుబాటు అయ్యేలాగా మీకు ఉండే సూచనలైతే కనిపిస్తున్నాయి. ఈరోజు నూతన ఉత్సాహంతో ముందడుగులు వేస్తారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో సంతోషంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వారితో కలిసి సరదాగా గడిపేందుకు అధిక సమయాన్ని వెచ్చించే సూచనలు ఉన్నాయి. శత్రువులు, ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీకు అనుకూలంగా మారేటటువంటి అవకాశం ఉంది. ఇక వారు మీకు సానుకూలంగా ఉండడం, మీకు నూతన సంవత్సరం రోజు మంచి అవకాశాలను అందించడం వంటివి చేస్తారు. మీకున్నటువంటి ప్రతిభను గుర్తించి మిమ్మల్ని గౌరవించడం, మీకు పరపతి పెంచేలాగా అవకాశాలను కల్పించడం వంటివి చేస్తారు. నూతన సంవత్సరంలో విలువైన వస్తువులను, ఆభరణాలను, వాహనాలను, భూములను కొనుగోలు చేయటానికి అనేక ప్రణాళికలు వేస్తారు. ఈ ప్రణాళికలను ఆచరణలో ఉంచడానికి బాగా కష్టపడతారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా రోజుల నుంచి మీరు పడుతున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఈరోజు తొలగిపోయే అవకాశం ఉండబోతుంది. ఈరోజు మీరు అధిక మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విందు వినోదాల కోసం ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో ఈరోజు నిర్ణయాలను స్పష్టంగా తీసుకుంటారు. ఇక ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళకి ఈరోజు మీకు శుభవార్త అందే సూచనలు కూడా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ఇంటర్వ్యూలకు అటెండ్ అయి ఉన్నట్లయితే భవిష్యత్తులో మంచి అవకాశాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. వ్యాపారం చేసేవారికి రోజు వ్యాపార లావాదేవీలు అన్నీ కూడా లాభదాయకంగా అనుకూలంగా ఉండబోతున్నాయి. పెట్టుబడులకు అధిక మొత్తంలో లాభాలను పొందేటటువంటి సూచనలు ఉన్నాయి.
వ్యాపార స్థానంలో ఉన్నటువంటి పోటీతత్వం తొలగిపోయి వ్యాపార స్థానంలో స్నేహపూర్వకంగా మెలిగే వాతావరణం, లావాదేవీలన్నీ కూడా లాభదాయకంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి మరింత అభివృద్ధి తోడవుతుంది. ఉద్యోగం చేసే చోట మీకున్నటువంటి పదవులు మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీ పరపతి కూడా పెరుగుతుంది. ఇక మీ కింది స్థానం ఉద్యోగులు కూడా మీతో పాటు మంచి మంచి అవకాశాలను కల్పించడం, మీకు సహాయ సహకారాలను, ప్రోత్సాహాలను అందించడం వంటివి చేస్తారు. మీ సహోద్యోగులతో ఈరోజు సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి అనేక వివాదాలు పరిష్కారమై వారితో చాలా ఉత్సాహంగా గడిపేటటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు స్నేహితులతో ఈరోజు అంతేకాకుండా అనేక వేడుకలకు హాజరవడం, విందు వినోదాల్లో పాల్గొనడం, అలాగే విద్యలో ముందుకు వెళ్ళటానికి అనేక ప్రణాళికలు చేయడం వంటివి చేస్తారు. మహిళలకు ఈరోజు ఇంటా బయట కూడా గౌరవ మర్యాదలు లభించడం, చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం గడపడం, అనారోగ్య సమస్యలు తొలగిపోయే విధంగా ఈ రాశి వారికి ఉండేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూశారు కదా నూతన సంవత్సరంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అని. మరి ఇలాంటి విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. శుభం.